క్లాస్ కొట్టాలా?
హలో.
రెండు.
అయినా తప్పదు, క్లాస్ టీచర్ కొట్టేయండి. మీరు ఇంకా చూడాలా, చప్పట్లు కొట్టాలి, మేము తింటాం, మీరు చప్పట్లు కొట్టాలా. ఓకే, చప్పట్లు కొట్టాలి ఇప్పుడు. మీ టీచర్లు అన్నట్టున్నారు.
జవహర్లాల్ నెహ్రూ మాకందరికి ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. మీ క్లాసెస్లో లెసన్లో కూడా వచ్చింది కాబట్టి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక ప్రధానమంత్రిగా మన దేశాన్ని పనిచేశాడు. ఆయన పేరు జవహర్ లాల్ నెహ్రూ అన్నారు. జవహర్ అంటే ఒక అరబిక్ వర్డ్ అంటారు. అంటే ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారని చెప్పేసి అప్పట్లో పుకారు ఉండేది. బట్ యాక్చువల్లీ ఇదే కాశ్మీరీ బ్రాహ్మణ్. కానీ ఇంకా కాంట్రవర్సీ జరుగుతూనే ఉంది. అది వెదర్ ఇండియా ఆఫ్ఘనిస్తాన్ అయినా లేకుంటే ఇండియా వాడా అని చెప్పేసి ఇప్పటికే కాంట్రవర్సీ ఇప్పటికీ జరుగుతూనే ఉందన్నమాట అది. But actually to tell frankly, ఆయన మాత్రం 100% ఇండియా, ఇండియాలోనే వాళ్ళ బీడు ఉందని చెప్పేసి ఇప్పుడిప్పుడు కొద్దిగా ప్రూఫ్స్ వస్తున్నాయి. కొన్ని కొన్ని కొంతమంది దాని గురించి చిలువలు పలుకులు అప్పట్లో పలికేవాళ్ళు, ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. So to tell frankly, is Indian and వాళ్ళ యొక్క కంప్లీట్ నేటివ్ ప్లేస్ అంటే ఢిల్లీ, ఢిల్లీ పక్కన చిన్న ఊరు అనమాట. తర్వాత ఆయన యొక్క వాళ్ళ ఫాదర్ మోతీలాల్ నెహ్రూ గారు చాలా పెద్ద అడ్వకేట్, సివిల్ అడ్వకేట్ అనమాట. ఆయన కొన్ని వేల కోట్లు సంపాదించారు అప్పట్లోనే, అంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడే. జవహర్లాల్ నెహ్రూ 1912లో రాజకీయాలు ఎంటర్ అయినారు అనమాట. అంతకంటే ముందుగా ఆయన చిన్న హై స్కూల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో ఒక స్కూల్లో పోయినప్పుడు ఆ స్కూల్ చాలా పెద్దగా ఉండేది. బ్రిటిష్ వాళ్ళు కట్టించిన స్కూల్ చాలా పెద్దగా ఉండేది, గవర్నమెంట్ స్కూల్స్ అప్పట్లో. దానికి నాలుగు వైపు నాలుగు గేట్లు ఉండేవి. ఆ నాలుగు గేట్ల నుంచి ఆయన ఎప్పుడు ఏ గేట్ నుంచి బయటకు వస్తారో తెలియదు. కాబట్టి వాళ్ళ ఫాదర్ అప్పట్లో ఏం చేశాడు, నాలుగు వైపులా నాలుగు కార్లు పెట్టాడు. ఈ గేట్కి ఒక కారు, ఆ గేట్కి ఒక కారు, ఈ గేట్కి ఒక కారు. అట్లా ఎప్పుడైనా నెహ్రూ బై మిస్టేక్ ఒక గేట్ నుంచి వస్తే ఆ గేట్లో కారు రెడీ ఉంటుంది ఆయనకు. అంటే ఆయన పెద్ద రిచ్ పర్సన్ అనమాట ఆయన. కానీ అవన్నీ వదులుకొని రాజకీయాల్లో దూరి జైలు శిక్ష అనుభవించి గాంధీతో పాటుగా దేశాన్ని స్వాతంత్రం తెచ్చాడు. కాబట్టి అలాంటి మహానుభావుడు ఆయన. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన రాసిన పుస్తకాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఆయన యొక్క కూతురే మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు, the Iron Lady of India. అప్పట్లోనే ఆమె మంచి డేర్ స్టెప్ తీసుకుంది చాలా విషయాల్లోన. సో బంగ్లాదేశ్ యొక్క, ఈరోజు బంగ్లాదేశ్ ఉందంటే డ్యూ టు ఇందిరాగాంధీ యొక్క వల్లనే. తర్వాత ఆమె మన పంజాబ్లో సిక్కుల యొక్క గలాటలో ఆమెను కాల్చి చంపారు. But she is iron lady. ఆమె చాలా సంస్కరణలు చేసింది. 1960లోనే అనుకుంటాను, I think so, 81లో బ్యాంకులను జాతీయం చేసింది. అంటే బ్యాంకులో అప్పుడు కేవలము డబ్బుండే పార్టీలు మాత్రం బ్యాంకులో పోవాలి ఇంతకు ముందు.
Yes, ready, sir. One more, sir. Yes, ready, sir. Okay.